ఎన్టీపీసీ యాజమాన్యం తాటి చెట్లను తొలగిస్తుంటే ఏమీ చేయలేక కాంగ్రెస్ గవర్నమెంట్ గౌడ కులస్తులను రోడ్డుపైకి తీసుకొచ్చిందని గౌడ కులస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ గవర్నమెంట్ మమ్మల్ని తీసుకొచ్చిందని, తాము ఈత చెట్లకు తాటి చెట్లకు పన్ను కూడా చెల్లిస్తున్నామని, అయినా కనీసానికి తమకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే చెట్లను తొలగించడం బాధాకరమన్నారు. చెట్లు తొలగిస్తా ఉంటే చోద్యం చూస్తున్నారే తప్ప అధికారులు కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్నారు. పెద్దపల్లి జిల్లాలోని కన్నాల, పాలకుర్తి, రానాపూర్, లక్ష్మీపూర్ గ్రామాల్లో సోలార్ ప్లాంట్ పెడుతున్నామని గౌడ కులస్తులకు కనీసం నోటీస్ ఇవ్వకుండా తాటి ఈత చెట్లను తొలగించి తమ జీవనాధారాన్ని దెబ్బతీస్తున్నారన్నారు. తాటి చెట్లను తొలగించడం వల్ల తాము రోడ్డు మీదకు వచ్చామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము చేసుకునేందుకు పని లేదని, తాటి చెట్లు ఎక్కడైనా మా జీవనాధారమని, దీనివల్ల మేము మా జీవితాల్ని కోల్పోతున్నామన్నారు. వారి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మా పొట్ట కొట్టడం చాలా బాధాకరమని వాపోయారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని గౌడ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెట్లు పెట్టుకుని పెంచిన సేద్యం లేదు. అప్పుడున్న గ్రౌండ్ ప్రకారం మేము డ్యామ్ కడతాను, ఊళ్ళో పశువులు కానీ ఈత చెట్లు కానీ రైతులు కానీ అందరూ జీవించవచ్చని డ్యామ్ కొరకు ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇవాళ సోలార్ వచ్చిందని చెప్పి వాళ్ళకు లక్షల కోట్లు వస్తాయని చెప్పి గీత కార్మికులు పొట్ట కొట్టి చెట్లను తొలగించడం చేస్తారు.
చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా, గౌడ కులస్తులందరూ కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కోసం రావడం జరిగింది. మరి గతంలోనే కలెక్టర్ గారి దృష్టికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ దృష్టికి కూడా గౌడ కులస్తులందరూ కూడా తీసుకుపోవడం జరిగింది. ఎన్టీపీసీలో ఏదైతే సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తూ ఉన్నారో మరి దానికి గాను మరి గౌడ కులస్తులు గత కొన్ని సంవత్సరాలుగా దాదాపుగా ఒక నలభై యాభై సంవత్సరాలుగా మొత్తంగా తాటి ఈత వనం మీదే వాళ్ళు కుటుంబాలు బతుకుతున్నటువంటి పరిస్థితి. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి సమాచారం సొసైటీలకు, గౌడ కులస్తుల సొసైటీలకు ఇవ్వకుండా అధికారులు ఇష్టారీతిగా రాత్రి వేళల్లో ప్రొక్లైన్లతోటి తాటి ఈత వనాన్ని కూల్చివేతను నిరసిస్తూ ఈరోజు గౌడ కులస్తులందరూ, గౌడ గీత కార్మికులందరూ కూడా ఇలా కలెక్టర్ కలవడానికి కోసం రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారిని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు మీరు ఇలా ఆ తాటి ఈత వనాన్ని ఇలా నిర్మూలించుతున్నటువంటి అధికారుల మీద, అదేవిధంగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవట్లేదు?
మేము ఇన్ని రోజులు నేను గీత వృత్తి మీద ఆధారపడి, మా తాతలు ఇది గీత వృత్తే, మా నాన్న కూడా గీత వృత్తే. అందులో భాగంగా నేను చదువుకున్నప్పటికీ నేను ఎంఏ సోషియాలజీ పీజీ చేశాను. అయినా ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లభించక నేను మా తండ్రి పిలుపు మేరకు, బిడ్డ మనకు ఎలాంటి ఉద్యోగాలు దొరికాయి, ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ నాయకులు మనకు ఉద్యోగాల అవకాశాలు కల్పించారు. మనకు ఏదైతే తరతరాల నుంచి వస్తున్న వృత్తి వృత్తి ఏదైతుందో నేను కూడా అదే వృత్తిని నీకు చూపిస్తాను, రారా నేర్చుకో అంటే నేను నేర్చుకున్నా. అలాంటి క్రమంలో గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఉల్లి చేత బట్టి ఈదులు గీసుకుంటాను. అందులో నాకు తెలిసిన ఈదులు ఏంటంటే ఎన్టీపీసీ డ్యామ్ ఈదులే మాకు ఒక కన్న తల్లి లాంటివి అవి. అలాంటి క్రమంలో నేను అవే అరొక వచ్చే ఆ యొక్క ఆదాయాన్ని నా యొక్క కుటుంబాన్ని సాధి జీవనం పోషించుకోవడానికి దాన్ని ఆధారంగా చేసుకొని బతుకుతున్నాను. అయితే ఇలాంటి క్రమంలో ఎన్టీపీసీ యాజమాన్యం తన మొండి వైఖరితో ఏం చేసిందంటే లక్షల ఈతవనాన్ని ఒక నిర్దాక్షిణ్యంగా నేలమట్టం చేసింది. అలాంటి చేసి బూడిద చెరువులను సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసింది. ఇటు కాలుష్యాన్ని మాకు బహుమతిగా ఇస్తూ మా జీవనోపాధి మా పొట్ట గౌడ సంఘం పొట్ట మీద కొట్టి ఇలా మా గౌడ వృత్తిని గీత వృత్తిని కనుమరుగయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.